ఉంది నువ్వు? ఉం?
నువ్వు వస్తానని.
నేను వస్తానా నాన్న? నేను వస్తే స్కూల్కి పోకూడదేమే? ఆ? బిడ్డ చెప్పు, నేను వస్తే స్కూల్కి పోకూడదేమే? చెప్పు నాన్న. ఎవరు చెప్పురే నేను వస్తే స్కూల్కి పోకూడదని? ఆ?
మా తాత చెప్ప.
మీ తాత చెప్పా. ఉమ్, ఇది మీ తాత పేరు ఏం పేరు?
రాజా.
మీ అమ్మమ్మ పేరు? చంద్ర. చంద్ర అన అను. ఎందుకు భయమా అమ్మమ్మ అంటే? ఆ? మరి భయం లేదా? మరి అలా పిలుచువు చంద్ర అని. రాజాని మాత్రమే రాజా అని పిలుస్తావు. పిన్ని పేరు ఏం పేరు?
గీత.
అమ్మ పేరు?
సేన.
సేనా. బిట్టు పేరు?
ఆరు.
ఆరు.
ఆరుష.
ఆరుష. ఆరుత్ అంటే ఏమవుతుంది అనకూడదా? ఆరుష్ అనే అనాలా? మాకు తిరుగుదు, మేమేం చేసేది?